కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ముక్తసంగోఽనహంవాదీ ధృత్యుత్సాహసమన్వితః సిద్ధ్యసిద్ధ్యోర్నిర్వికారః కర్తా సాత్విక ఉచ్యతే. నిత్యము జీవితంలో మనిషి నిరంతరము ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు కదా. అయితే ఆ పని చేయడానికి ఆ కర్తకు ఉండవలసినటువంటి లక్షణాలు ఏమిటో తెలుసుకుంటే చాలా మంచిగా చక్కగా వ్యవహరించడానికి కుదురుతుందిట. ఇక్కడ కర్తకి 4 ఉత్తమ లక్షణాలు చెప్పబడ్డాయి. అందులో మొదటిది సంగం లేకపోవడం. అంటే కార్యం చేసినా కూడా ఫలాపేక్షను విడిచిపెట్టేసి ఆ కార్యము నేను చేశాను అనేటువంటి భావం లేకుండా అసంగుడే ఉండడం, అంటే దాంతో సంబంధం లేకుండా ఉండడం. రెండవది అహంభావం లేకుండడం, అంటే నేను కర్తను, నేనే చేశాను అనే అభిమానం, దాని మీద ఏమాత్రం అభిమానం ఉండకూడదు. ఇంకా మూడవది ధైర్యోత్సాహాలతో కూడి ఉండడం. నిరంతరము ధైర్యంతో ఉత్సాహంతో ఉండాలి. పిరికితనానికి నిరుత్సాహానికి ఆధ్యాత్మిక క్షేత్రంలో చోటే లేదు అసలు. అవి కలిగినటువంటి వాడు ఒక్క అడుగైనా పరమార్థం చేరుకునేటువంటి బాటలో ఒక్క అడుగు కూడా ముందరకు వేయలేడు. తాను కేవలము నిత్య శుద్ధ బుద్ధ ముక్త ఆత్మస్వరూపుడే అని అనుకున్నట్లయితే అపరిమిత ధైర్యము ఉత్సాహము మనిషికి ఎప్పుడూ ఉంటాయి. నిజానికి తాను అటువంటి నిర్మలాత్మయే కాకుండా ఇంకా అవి కావాలి ఇవి కావాలి అని అనుకుంటుంటే అతనికి ధైర్యం రాకపోగా అధైర్యం వస్తుంది. కాబట్టి తను ఒక నిర్మలమైన ఆత్మని అని అనుకున్నట్లయితే అధైర్యాన్ని విడిచిపెట్టి నిరుత్సాహాన్ని పారద్రోలి ఆ చేసేటువంటి పనుల యందు ప్రయత్నశీలుడే ఉంటాడు. సాత్విక కర్త యొక్క నాలుగవ లక్షణం ఏంటంటే కార్యం యొక్క సిద్ధి అసిద్ధుల యందు నిర్వికారుడై ఉండడం. అంటే కార్యం ఒకవేళ అపజయం కలిగితే బాధపడ్డు, విఫలమై జయం కొరకే సఫలత్వం కొరకే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తాడే కానీ ఏ విధమైన మనోవికారాన్ని అంటే ఎటువంటి బాధని పొందడు. ద్వంద్వములు అంటే ఈర్ష్య అసూయలు, కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు వేటికి కూడా లొంగడు, వేటికి జంకడు. ఈ జగత్తంతా మిథ్యాభూతము అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ఉంటాడు. తాను సాక్షి అయినటువంటి ఆత్మ సత్యస్వరూపుడు, సత్య ఆత్మస్వరూపుడు అని అనుకుంటాడు. ద్వంద్వముల యందు కూడా సమబుద్ధి కలిగి ఉంటాడు. సుఖ దుఃఖాల్లో కానీ శీతోష్ణాల యందు కానీ ఏ విషయంలోనైనా రెండిటి యందు సమబుద్ధినే కలిగి ఉంటాడు. ఇంకా సాత్విక కర్త యొక్క లక్షణాలు ఏంటి అని ఒకసారి మళ్ళీ చూసినట్లయితే సంఘాన్ని విడిచిపెట్టడం, నేను కర్తనే అనే అహంభావం లేకపోవటం, ధైర్యము ఉత్సాహము కలిగి ఉండటం, కార్యము సఫలమైన విఫలమైన ఏ విధమైనటువంటి వికారాన్ని పొందకుండడం, ఇవి సాత్విక కర్త యొక్క లక్షణాలు. జై గురుదత్త.